అందరికీ నమస్కారం. Telangana రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అప్డేట్ వచ్చింది. మీరు ఈ వీడియో మొత్తం చివరి వరకు చూస్తే మాత్రం ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. ఎందుకంటే ఇప్పటివరకు మీ మధ్యలో ఒకటి ఉండొచ్చు, ఏంటి మాది బతాయి తోట ఉన్నది, మాకు వస్తుందో రాదా అనే అయోమయం ఉండొచ్చు. అలాగే మాది బీడు భూమిగా ఉన్నది, మాకు వస్తుందో రాదా అనే భయం ఉండొచ్చు. అలాగే కొందరికి సంబంధించి ఇండ్ల స్థలాలలో కూడా పట్టాలు కలిగి ఉన్నాయి, వాళ్ళకి సంబంధించి వస్తుందో రాదో అని అయోమయం ఉండొచ్చు. ఈ వీడియోలో మొత్తం 29వ తారీఖుకి సంబంధించి రైతు భరోసా ఎన్ని ఎకరాల వరకు ఎలా రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది అనే సమాచారాలు స్పష్టంగా డిస్కస్ చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూసి స్పష్టమైన సమాచారాన్ని తెలుసుకోండి. తర్వాత మీ తోటి వారికి కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో మీకు అన్నీ కూడా ప్రూఫ్స్తో సహా చూపించబోతున్నాను. స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. వీడియోని కూడా లైక్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. ఇక అప్డేట్లోకి వస్తే మొదటి విషయం, Telangana రాష్ట్రంలో రైతు భరోసా ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలి అనే దానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతు వేదికల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టింది. ఈ ప్రజాభిప్రాయ సేకరణలో రాష్ట్ర ప్రభుత్వం గ్రహించింది ఏంటి అంటే 15 ఎకరాల వరకు ఇవ్వాలి అనే సూచనలు కూడా వచ్చినట్లుగా నిర్ధారించడం జరిగింది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం 10 ఎకరాల వరకు సీలింగ్ తీసుకురావాలనే ఆలోచన చేసినప్పటికీ సభలోని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల అభిప్రాయాలు కోరిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సీలింగ్ వ్యవస్థకి స్వస్తి పలకాలనే ఆలోచనకు వచ్చినట్లుగా తెలుస్తుంది. అంటే ప్రభుత్వం స్టార్టింగ్లో ఏం చెప్పిందంటే దాదాపుగా Telangana రాష్ట్రంలో కోటి ఎకరాలలో 1,50,00,000 ఎకరాలలో 50 లక్షల పట్టాలు కలిగిన భూములలో పంటలు సాగు కావట్లేదు అని నిర్ధారణకు వచ్చిందనే సమాచారం తెలుస్తుంది. ఇక నుండి 50 లక్షల ఎకరాలలో కూడా సాగు చేస్తే రైతు భరోసా ఇవ్వాలనే అంశంపై రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక రెండో అంశం, నిధులు లేవు, ఆయన ఎలా ఇస్తాడు గతంలో కేసీఆర్ గారు ఇచ్చినట్లుగా అనే విషయానికి వస్తే రైతు భరోసా విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు సమకూర్చే అంశంపై ఒక గుడ్ న్యూస్ వచ్చింది. అదేంటి అంటే భూమి తనఖా పెట్టి 10,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకోబోతున్నారు. రుణం ఇవ్వడానికి ఐసిఐసిఐ బ్యాంక్ ముందుకొచ్చింది. ఎడిటింగ్ పూర్తి చేసి ఆర్బీఐని ఒప్పించే పనిలో టీజీఐఐసి ఉన్నది. ఈ నెలాఖరుకల్లా దక్కనున్న రుణాలు మనకి జనవరి నెలలో రైతు భరోసా పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించబోతుంది. దీనికి సంబంధించి డిసెంబర్ 30వ తారీఖు నాడు క్యాబినెట్ మీటింగ్ నిర్వహించబోతున్నారు. ఈ క్యాబినెట్ మీటింగ్లో Telangana రాష్ట్ర వ్యాప్తంగా సేకరించిన ప్రజా అభిప్రాయ నిర్ణయాలు, అలాగే అసెంబ్లీలోని సభ్యుల నిర్ణయాలు, మండలిలోని సభ్యుల నిర్ణయాలను అన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయబోతుంది. ఈ పథకాన్ని ఎప్పుడు, ఎంతమంది లబ్ధిదారులు, ఎన్ని ఎకరాల వరకు అనే అంశాల గురించి స్పష్టత ఇవ్వనుంది అనే సమాచారం తెలుస్తుంది. కాబట్టి మీ అందరికీ ఒక స్పష్టత వచ్చిందని అనుకుంటున్నాను. Telangana రాష్ట్రంలో సీలింగ్ వ్యవస్థకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ 30వ తారీఖు నాడు సాగు చేసే భూములన్నిటికీ ఇవ్వాలనే ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి సీలింగ్ అనే దానికంటే సాగు చేసే భూమికి రైతు భరోసా అందనుంది అనేది ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు. ఏదైనా డిసెంబర్ 30కి అప్డేట్ అయితే రాబోతుంది. రైతు భరోసాకి నిధులు కూడా సమకూరాయి కాబట్టి మీ ఖాతాలలో జనవరి 10 లేదంటే జనవరి సంక్రాంతి కానుకగా నిధులు అనేవి జమ కావడానికి ఆస్కారాలు అయితే ఉన్నాయి. సో ఇవైతే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి. ఇంకే ఒక్క అప్డేట్ వచ్చినా కూడా ఇలాంటి వీడియోల రూపంలో మీకు సమాచారాలు మీ ముందుకు తీసుకొస్తుంటాను. కాబట్టి మీరు తెలుసుకోండి, మీ తోటి వాళ్ళకు కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా పథకాల గురించి సమాచారం కావాలనుకున్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ధన్యవాదాలు.